దేవుని ప్రజల జీవిత విధానం మారాలని బోధిస్తున్నాడు. జీవితంలోని ప్రతిచర్య దేవుని వాక్యానికి అనుగుణంగా ఉండాలి. సిద్ధాంతాలను ఏకరువు పెట్టినంత మాత్రాన సరిపోదు. జీవితంలో పరిశుద్ధత కానరావాలి. ఇంటా బయట, మాటలలో చేతలలో నిజాయితీ, యథార్థత ఉండి తీరాలి. లేకపోతే దేవునికి దూరమైపోయే ప్రమాదం నీ పక్కనే పొంచి ఉంది. జాగ్రత్త. అవును, దేవుని ప్రత్యక్షం లేకుండా, దేవుని వాక్యం లేకుండా ఎవరూ నీతిగా జీవించజాలరు. దేవుని వాక్యము నుండి తొలగిపోయిన మానవుడు డొంక తిరుగుడు ప్రయాణంలో దారి తప్పిన వాడవుతాడు. ఏ మానవుడు తనకు తానై సవ్యమార్గాన్ని కనుగొనజాలడు, అందులో నడవజాలడు. దేవుని వాక్యం వింటూ చదువుతూ దానికి విరుద్ధంగా జీ